ఏ హలో మచ్చా, నమస్తే మచ్చా. గియాల అయితే మళ్ళీ ఫిషింగ్ రాడ్ తీసుకొని అయితే సండే స్పెషల్ అని చెప్పి చేపలకైతే వెళ్తున్నాం మచ్చా. ఇవాళ అయితే నా ఆర్సీని అయితే తీసుకెళ్తున్నా, ఎందుకంటే మేము వెళ్ళే ప్రదేశం వచ్చేసి చాలా లాంగ్ అయితే ఉంటుంది. మా లొకేషన్ నుంచి వచ్చేసి అక్కడికైతే ఒక 60-70 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. నార్మల్ బైక్ అయితే అంత దూరం వెళ్దామంటే తొందరగా అయితే వెళ్ళలేం. సో అందుకే నా బైక్ అయితే తీసిన మచ్చా. ఈ ఆర్సీని తీసుకురావడానికి అయితే రెండు కారణాలు అయితే ఉన్నాయి. అదేంటంటే చాలా డేస్ అవుతుంది కదా మన బైక్ మీద ఒక మంచి రైడింగ్ వ్లాగ్ అనేది చేసి. సో ఇప్పుడు మనం వెళ్ళబోయే రోడ్డు మధ్య మధ్యలో మంచి మంచి లొకేషన్స్ అనేది వస్తాయి, మనకు కూడా ఒక మంచి వ్లాగ్ అనేది వస్తుంది అని చెప్పేసి ఈ రైడ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు నేను వెళ్ళబోయే రోడ్డు వచ్చేసి దొండపాడు నుంచి బుగ్గమాదారం. ఈ రోడ్లో వెహికల్స్ అనేవి చాలా తక్కువ వస్తాయి, కానీ రోడ్డు మాత్రం బాగుంటుంది, చుట్టూ లొకేషన్ ఇంకా సూపర్ ఉంటుంది మచ్చా. ఇంకోటి ఏంటంటే చాలా మంది పులిచింతల ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వస్తారు కదా, అది కూడా ఇదే రోడ్డు అనమాట. ఈ రోడ్ నుంచే వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళకైతే ఈ రోడ్డే, కానీ ఆంధ్ర నుంచి వచ్చే వాళ్ళకి రోడ్డు అయితే మారుతుంది. మచ్చా ఇప్పుడు మనమైతే బుగ్గమాదారం బల్లకట్టు రోడ్ అయితే వెళ్తున్నాం. మన కింద దిగువన వచ్చేసి ప్రవహించేది కృష్ణానది అనమాట. ఇప్పుడు మనం ఈ రోడ్డు గుండే కిందికి వెళ్ళి అక్కడైతే ఒక బల్లకట్టు ఉంటుంది. ఆ బల్లకట్టు నెక్కైతే అవతలకైతే వెళ్ళాలి. అవతల ఊరు వచ్చేసి మాదిపాడు అనమాట. మచ్చా ఇది వచ్చేసి చేపల మార్కెట్. ఇక్కడ ఉదయాన్నే వచ్చేసి మంచి మంచి పెద్ద పెద్ద ఫ్రెష్ చేపలు అయితే వస్తాయి ఈ ఒడ్డుకైతే.
చూస్తున్నారు కదా, ఆల్రెడీ బాక్సులలో చేపలు అయితే ప్యాక్ చేసి అయితే పెట్టినారు. కానీ మచ్చా ఇక్కడికి వచ్చిన తర్వాత మాకైతే పెద్ద బిస్కెట్ అయితే పడ్డది. బల్లకట్టు అవతలు ఉంది కదా, బల్లకట్టు నెత్తేసి 20 నుంచి 30 రోజులు అవుతుందంట. కానీ ఈ విషయం మాకు తెలియకైతే ఇట్ల నుంచి అవతలకి వెళ్ళాలని అయితే ఈ రూట్ అయితే వచ్చినాం. ఇప్పుడు మీకు ఎదురుగా అగుపడుతున్నది కదా ఆ ఏటికి అవతల, అక్కడనే మేము ఎప్పుడు వచ్చి ఫిషింగ్ చేసేది. మనం ఇప్పుడు డబ్బగాలతో స్టిక్తో చేపలు పడతాం కాబట్టి ఆ ఇసుక నేల అనేది వాటికి అనుకూలంగా అయితే ఉంటది. అందుకోసం అక్కడే పడతాం ఎప్పుడైనా. ఇప్పుడైతే మన బ్యాడ్ లక్, అవతలకైతే వెళ్ళలేము. సో ఇక వెళ్ళలేమని చెప్పేసి యువతలని అయితే చేపలు పడదామని డిసైడ్ అవుతున్నాం. ఇక నా ఆర్సీని అయితే అక్కడ పెట్టేసిన, అక్కడ పెట్టేసి ఇక ముందుకైతే వెళ్తున్నాం.
పడుకో దిగు.
మచ్చా మీలో చాలా మంది అనుకోవచ్చు, అన్న అవతలకే వెళ్ళి చేపలు పట్టాల్సిన అవసరం ఏంది, యువతల నుంచి కూడా పట్టొచ్చు అని. ఇప్పుడు మనం ఫిషింగ్ రాడ్తో చేపలు పడతాం కాబట్టి ఇటు సైడ్ మొత్తం కంప చెట్లే ఉంటాయి. మొన్న పులిచింతల గేట్లు వదిలేరు కదా, అప్పుడు మొత్తం కంప మండలు అవన్నీ ఇటు సైడ్ అయితే కొట్టుకొచ్చినాయి. మనం ఆ ఫిషింగ్ రాడ్తో గ్యాలం అనేది దూరంగా విసిరినప్పుడు అందులో ఉన్న మండలు అనేది వాటికి పట్టుకుంటది. సో మనం ఎంత గుజ్జినా రాదు. అందుకనే ఇక్కడైతే పట్టనీకైతే ఇబ్బంది ఉంటది. అందుకనే అవతలకి వెళ్తాం ఎప్పుడైనా. అవతల సైడ్ అయితే మొత్తం ఇసుక నేల, ఎట్లా అంటే అటు ఇసిరేయచ్చు, ఎంత దూరమైనా ఇసిరేయచ్చు.
అట్ట దిమ్ముంది చూడ.
మచ్చా చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఈడ ఒక అన్న అయితే డబ్బగాలాలు వేసి అయితే చేపలు అయితే పడుతున్నాడు. మేము ఇదివరకే అక్కడికి వచ్చినప్పుడు అక్కడి నుంచి అయితే అన్ననైతే అబ్జర్వ్ చేసినాం. మేము అక్కడి నుంచి చూస్తే అన్న ఒక చేప అయితే కొట్టిండు. ఆ చేపనైతే చూసి అయితే ఇక్కడికైతే వస్తున్నాం. ఇక్కడ చేపలు పడతాయేమో, ఇక్కడ కంఫర్ట్ ఉందేమో మేము స్టిక్ అయితే వేయడానికని. ఇగో చూస్తున్నారుగా, ఇదే డబ్బగాలం. అన్న అందులోకి విసిరేసి డబ్బా అయితే అక్కడ పెట్టిండు సైడ్ కి. అది లాక్కుపోయినప్పుడు ఆ డబ్బాలో వేసిన రాళ్ళు సౌండ్ అయితే వస్తాయి. అప్పుడు అన్న చూసి ఆ డబ్బాని లాగుతాడు. ఇలా చేపలు పట్టేటోళ్ళు ఏంటంటే ఒక్క డబ్బా మీద బేసిక్ పెట్టుకుని అయితే రారు. ఒక 4-5 డబ్బాలు తీసి అందులో అయితే ఇసిరేసి సైలెంట్ అయితే ఒక దగ్గర అయితే కూర్చుంటారు.
పడ్డాయన్నా ఏమన్నా చేపలు?
తీసుకుందా అది వీడియో.
మచ్చా చూస్తున్నారు కదా, ఇందాక చెప్పా కదా అన్నకి ఇందాక ఒక చేప అయితే కొట్టిండని. ఇగో ఆ చేప ఇగో ఇదే. ఈ చేపనైతే కొట్టిండు అన్న. కాకిరవ దాని పేరు వచ్చేసి. అదొక కేజీన్నర 2 కేజీలు ఏమో ఉంటది. మచ్చ ఈడికైతే రానైతే వచ్చినాం కానీ మళ్ళా అయితే బిస్కెట్ అయితే పడ్డది మాకు. మచ్చా ఎందుకో తెలుసా, వచ్చి రాగానే అన్ననైతే అడిగినాం, అన్న ఇక్కడైతే స్టిక్ అయితే వేస్తున్నాం వేయొచ్చా అన్న అన్నాడు. తమ్ముడు మీరు అందులో స్టిక్ వేస్తే ఆ స్టిక్ వదులుకొని పోవడం తప్ప ఏముండదు అన్నాడు. ఎందుకో తెలుసా, మొత్తం కంపమండలే ఉన్నాయంట దాని నిండా. ఇక ఆ రిస్క్ ఎందుకని చెప్పి మళ్ళా వచ్చిన దారే వెళ్ళిపోతున్నాం వెనకకు తిరిగి అయితే. మచ్చా ఇక చేసేది ఏం లేదు, ఇంత దూరం వచ్చినాం కాబట్టి పక్కా అయితే ఫిషింగ్ అయితే చేయాలనుకుని డిసైడ్ అయినా. ఇక ముందుకెళ్తే ముత్యాలనే ఊరు ఉంటది, ఆ ఊళ్ళో ఒక పడవ ఉంటది, ఆ పడవ ఎక్కి అనేది అవతలకైతే వెళ్ళిపోతా. ఇప్పటికే ఈ వీడియో ఎక్కువ లెంత్ అవడం వల్ల సెకండ్ పార్ట్ కింద కన్వర్ట్ చేసా. మచ్చా ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్.